ఐదేళ్ల పాటు కలిసి చదువుకున్న బాల్యమిత్రులు ఇరవై ఐదేళ్ల తర్వాత మళ్ళీ కలుసుకున్నారు. అలనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే, రాయదుర్గం పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఏడు మధ్య ఇంటర్, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల సంవత్సరం మధ్య డిగ్రీ, పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం పట్టణంలో ఆనాటి జూనియర్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించారు. వివిధ వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాల్లో స్థిరపడిన వీరంతా ఉదయం పట్టణంలో ర్యాలీగా వెళ్లి కళాశాలలో అలనాటి గురువులను సత్కరించారు. గురువులతో వారికున్న అనుబంధాలను, స్నేహితుల మధ్య మధుర స్మృతులను స్మరించుకున్నారు. ఆటపాటలతో ఆడిపాడి ఎంజాయ్ చేశారు. ఫోటోలు దిగారు. తాము చదివిన విద్యా సంస్థల అభివృద్ధికి తమ వంతు కృషి చేయాలని నిర్ణయించుకున్నారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో ఆ ప్రాంతమంతా సందడి వాతావరణం నెలకొంది.
మనం చదువుకున్న కళాశాల పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, సద్గురువులనందరినీ సత్కరించు శుభవేళ. మనం చదువుకున్న కళాశాల పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, చదువులతో పెనవేసిన చక్కని సాన్నిధ్యం, ఆటలలో అలుముకున్న చిక్కని అనుబంధం. చదువులతో పెనవేసిన చక్కని సాన్నిధ్యం, ఆటలలో అలుముకున్న చిక్కని అనుబంధం. పాటలలో పాడుకున్న బరువైన అనురాగం, శిలలు కరిగి అలలుగా మారిన వేళ, గుడల పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, సద్గురువులనందరినీ సత్కరించు శుభవేళ. చదువుకున్న ఊరు బడి తీరి మరిచిపోలేమని.
దీపరూపస్థం కర్మ సాఖ్య విఘ్నకృత యావత్ పూజా కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. సాధ్యం చ వహ్ని సంయుక్తం వహ్నినా యోగితం మయా. గృహాణ మంగళం దీపం.
త్రైలోక్యం తిమిరావహం భక్త్యాధిపం ప్రయచ్ఛామి స్వామినా పరమాత్మనే. దిగ్ధారాధన శుభముహూర్తో సుప్రతిష్ఠితమస్తు. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్.
వీణావాదిని మంజుళభాషిణి మధుర రూపిణి.
పెట్టుకుంటారు ఓన్లీ సోదరి సోదరి సోదరుమణులారని పిలుస్తారు. సంతోషం, thank you. దాదాపు నేను రిటైర్డ్ అయ్యి పద్దెనిమిది ఏళ్ళు కావస్తుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చి అనర్గళంగా మాట్లాడంటే నేనేం మాట్లాడలేను ఎక్కువగా. అందుకే తొలి పలుకుల్లో నేను కొంచెం ఇంట్రొడక్షన్ ఇస్తాను నా, నా గురించి. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఇదే కళాశాలలో నేను ఇక్కడ చదువుకున్నా. కర్ణాటక కర్ణాటక నుండి బళ్ళారి దగ్గర ఒక చిన్న కుగ్రామం అన్నమాట. అంటే అక్కడి నుండి ఇక్కడికి రావడం జరిగింది. రాయదుర్గం కూడా అప్పుడు చిన్నదే, చాలా చిన్నదే. అప్పుడు ఒక ఐదు జటగాలు, రిక్షాలు లేవు, ఏమి లేవు, ఐదు జటగాలు ఉండేవి ఎక్కువగా. తర్వాత ఇప్పుడు ఉండే పంచాయతీ ఆఫీస్ వరకే, కోర్టు వరకే ఊరు. అటువంటిది ఇప్పుడు చాలా డెవలప్ అయింది. అటువంటి దీనిలో మేము వచ్చి ఇక్కడ ఫస్ట్ ఫారం చేరాము. ఫస్ట్ ఫారం అంటే ఆరో క్లాస్. ఈ ఊళ్ళో ఉండే రూమ్లో చేరి ఆ లాస్ట్ ఉండే రూమ్ వరకు వదిలినాము. అంటే హయ్యర్ సెకండరీ పియూసీ అంటే higher secondary and multipurpose school leaving certificate. చూడండి ఎంత పెద్దది మాది పియూసీ. మీది ఓన్లీ ఎస్ఎస్సి మీది, మాది higher secondary and multipurpose school leaving certificate మాది. అంటే అప్పుడు మేము దాన్ని పాస్ కావడానికి ఎంత బాధపడ్డామంటే, మీకు ఇప్పుడు ఆ బాధ పెడితే మీరు స్ట్రైక్ చేస్తారు. పదమూడు సబ్జెక్టులు మేము రాసిన ఎగ్జామ్. పదమూడు సబ్జెక్టుల్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే మళ్ళీ పదమూడు రాయాల. Telugu first paper, second paper composition వేరే, English first paper, second paper, Hindi, maths, social science, physical science, natural science, ఇవన్నీ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో పాస్ అయి బళ్ళారికి పోయి బీఏలో ఉండి బీఏ చదివి అక్కడ అక్కడి నుండి ధార్వాడ వెళ్ళాము. ధార్వాడ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా ఉందో అప్పుడు కూడా జాబులు లేవు మాకు, అంత సులభంగా రాలే జాబులు. మళ్ళీ తర్వాత కష్టపడ్డాము, రెవెన్యూలో చేరినాము. రెవెన్యూలో చేరి వదిలిన తర్వాత మళ్ళీ లెక్చరర్ పోస్ట్కి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ చాలా బ్యాక్వర్డ్ ఏరియా అన్నమాట. అంటే నేను ఫస్ట్ జాయిన్ అయింది చిత్తూరు జిల్లా పుంగనూరులో జాయిన్ అయ్యాము. అక్కడ నాకు కొంత అనుభవం వచ్చింది. అక్కడ విద్యార్థులు ఎప్పుడు కూడా పోట్లాడుకునేవాళ్ళు. అక్కడ ఉండే ప్రిన్సిపాల్స్ కూడా ట్యాకిల్ చేసేవాళ్ళు, వాళ్ళని ఎట్లా ఏ విధంగా చేయాలా ఏమి అని. ఎప్పుడు కూడా ఫిఫ్టీన్ డేస్ వన్స్ అల్లర్లే, అక్కడ చాలా అల్లర్లు. అటువంటి వాటిని చాలా ట్యాకిల్గా మన అనంతపురం జిల్లా ప్రిన్సిపాల్ నాగరాజరావు అని ఉండే, ఆయన చాలా ఈజీగా ట్యాకిల్ చేసేవాడు అనమాట. ఇక ఆ విధంగా ఉండి అక్కడ కొంచెం అనుభవం అయిన తర్వాత రాయదుర్గం డిగ్రీ కాలేజ్కి ఎయిటీ టూలో ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి మేమే స్టార్ట్ చేసింది కాలేజీని. అక్కడ అప్పుడు చన్మలప్ప గారు అని ఎమ్మెల్యే గారు ఉండేవారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా చెప్పేదానికి, సార్ బ్యాక్వర్డ్ ఉంది, మీరు చేయండి, కళ్యాణదుర్గం లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ కాలేజ్ స్టార్ట్ చేయండి అంటే ఆయన కేటీ తిప్పేస్వామి ఆయన పేరుతో, వాళ్ళ మామగారి పేరుతో అరవై వేలు కట్టించి మేము వచ్చేసినాము. కట్టించిన తర్వాత నాదెండ్ల భాస్కర్రావు ఉన్నప్పుడు ఆయన, మీరు కాలేజ్ ఇస్తే నేను రాయదుర్గం పోతాను, లేకపోతే ఇక్కడే కూర్చుంటానని అక్కడ స్పీకర్ దగ్గర కింద కూర్చున్నాము. అప్పుడు శాంక్షన్ అయింది. ఆయన శాంక్షన్ అయితుండే నాకు చెప్పంపించినాడు, ఫస్ట్ భీమిరెడ్డి శాంక్షన్ అయింది అని. చాలా సంతోషం సార్ అని చెప్పి అప్పుడు మేము డెవలప్ చేసినాం. తర్వాత దానికి కూడా ఐకే రావు అని ప్రిన్సిపాల్ ఉండే అనంతపురం, ఆయన కూడా చాలా సహకారం అందించి చాలా డెవలప్ చేశారు. ఇది ఒక తొలి పలుకుల్లో నేను చెప్తాను. మళ్ళీ పలుకుల్లో మళ్ళా నా అనుభవాలు మిగతా కోటేశ్వరరావు గారిని మాట్లాడమని.
వీరేష్, ఆ సార్ పేరు ఐడియా లేదు, సారీ సార్. శ్రీరాములు సార్, నాగభూషణ్ గారు ఇప్పుడు డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నారు. మీరు, మీ పేరు? బాలనరసింహ గారు.
Completed the two thousand uh, year.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.